వీళ్ళు ఏం చేశారంట? దేవుని ప్రజల్ని శ్రమ పెట్టారంట. ఏం పెట్టారు? శ్రమ పెట్టారు. ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తీయులు శ్రమ పెట్టిన కొలది ఇజ్రాయేలీలు ప్రజలు ఏమయ్యారంట? విస్తరించి ప్రబలిపోయారంట. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత కూడా, అబ్బాయి మీరు ఇక యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఈ నామాన్ని బట్టి ప్రకటించడానికి వీల్లేదు, ఈ నామాన్ని బట్టి బోధించడానికి మీకు వీల్లేదు. ఒకవేళ యేసు నామాన్ని బట్టి మీరు ప్రకటించారంటే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి చెరసాల్లో వేస్తాము. యేసు నామాన్ని బట్టి మీరు బోధించారంటే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి కొరడాలతో కొడతాము అని ఆది సంఘమును కూడా ఎంతో శ్రమ పెట్టి ఉండగా ఆది సంఘం కూడా ఏమైందంట? విస్తరించింది. దేవునికి స్తోత్ర. ప్రబలుతూనే ఉంది. ఈ పాటికాల సమయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఆధ్యాత్మిక జీవితంలో శ్రమ కలుగుతుంది అంటే అది విస్తరించబడడానికే కారణమని గుర్తుపెట్టుకోవాలి. నీ జీవితంలో నీకేదైనా శ్రమ కలుగుతుందా? నీ బ్రతుకులో నీకేదైనా శ్రమ కలిగిందా? శ్రమ చేత బాధింపబడుతున్నావా? శత్రువు నిన్ను శ్రమ పెడుతూ ఉన్నాడా? శత్రువు నీకు బాధను కలగజేస్తా ఉన్నాడా? అపవాది నిన్ను బాధిస్తూ వచ్చాడా? అపవాది నీకు ఏదైనా కీడు చేయటం మొదలు పెట్టాడా? నువ్వు ఆ శ్రమ చేత బాధింపబడుతూ ఉన్నావా? ఆ కీడు చేత ఇబ్బంది పరచబడుతూ ఉన్నావా? శ్రమ నీకు కలుగుతూ ఉంది అంటే, శత్రువు నిన్ను శ్రమ పెడుతూ ఉన్నాడు అంటే, శ్రమ నిన్ను వెంటాడుతుంది అంటే, శ్రమ నిన్ను గాయపరుస్తుంది అంటే, శ్రమ నిన్ను ఇబ్బంది పరుస్తుంది అంటే, శత్రువులు నీ పైన శ్రమ పెట్టి నిన్ను బాధిస్తూ ఉన్నారు అంటే నువ్వు విస్తరించబడబోతున్నావు అని గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం. నువ్వేం చేయబడబోతూ ఉన్నావు? దేవుడు నిన్ను విస్తరింప చేయబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. శ్రమ నీకు కలుగుతుంది అంటే దేవుడు నిన్ను విస్తరింపజేయబోతూ ఉన్నాడు, నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు, నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు.